శ్రీమద్ రామాయణ మహాకావ్యాన్ని 7 కాండలుగా విభజించడం జరిగింది. అవి బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. శ్రీరాముడి యొక్క జననం, విద్యాభ్యాసం, శివధనుర్భంగం వరకు బాలకాండగా చెప్తారు. శ్రీరాముని యొక్క వివాహం, ఆ తర్వాత అడవులకు వెళ్లే వరకు జరిగిన కథ మొత్తాన్ని అయోధ్యకాండ అంటారు. రాముడు, లక్ష్మణుడు, సీత కలిసి అరణ్యవాసం చేసిన కాలాన్ని, సీతాపహరణం చేసిన విధానాన్ని అరణ్యకాండగా చెప్తారు. శ్రీరాముడితో హనుమంతుని యొక్క పరిచయం, సుగ్రీవుడితో స్నేహం, వాలిని సంహరించడం, సుగ్రీవునికి పట్టాభిషేకం ఇవన్నీ కిష్కింధకాండగా చెప్తారు. స్వామి హనుమ సాగరాన్ని లంకించడం, సీతాదేవిని కనిపెట్టడం, లంకా దహనం చేయడం, శ్రీరామునికి సీత యొక్క ఆనవాలు అందించడం సుందరాకాండగా చెప్పడం జరుగుతుంది. రామ రావణాసురుడి యుద్ధం మొత్తాన్ని యుద్ధకాండగా విభజించి వర్ణించడం జరుగుతుంది. యుద్ధం తర్వాత శ్రీరామ పట్టాభిషేకం వరకు జరిగిన కథని ఉత్తరకాండగా చెప్పడం జరుగుతుంది.